కీర్తిశేషులు రామిళ్ళ శైలేంద్ర కుమార్ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కీర్తిశేషులు రామిళ్ళ శైలేంద్ర కుమార్ నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు గోదావరిఖని విఠల్ నగర్లోని అమ్మా పరివార్ ఆశ్రమంలో, అలాగే అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిరుపేదలకు నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆయా కూడళ్లలో నివసిస్తున్న నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కీర్తిశేషులు శైలేంద్ర కుమార్ ఆశయాల మేర పేదవారికి సహాయం చేయాలనే మంచి తలంపుతో ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామిళ్ళ శైలేంద్ర కుమార్ సతీమణి శైలజ, వారి పిల్లలు వైష్ణవి, వనుష్ణ, తల్లిదండ్రులు రామలింగం, మంగళ తదితర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో కీర్తిశేషులు స్వర్గశీలు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి యొక్క నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ వారిని స్మరించుకుంటూ ఈరోజు మన అమ్మ పరివార ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కీర్తిశేషులు స్వర్గస్థులు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్న శాంతి చేకూరాలని, వారి యొక్క పవిత్రాత్మకు దేవుడు స్వర్గప్రాప్తి కలిగించాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. ఈరోజు వారి యొక్క నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని వారి యొక్క సతీమణి శైలజ గారు, అదేవిధంగా వారి యొక్క పిల్లలు వైష్ణవి, వనుష్ణ, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ రామిళ్ళ రా రామలింగం, అదేవిధంగా మంగళ దంపతులు, వారి యొక్క సోదరులు శ్రీమతి శ్రీ రాజేంద్ర కుమార్ జ్యోతి గారు, అదేవిధంగా శ్రీమతి శ్రీ మహేంద్ర కుమార్ సుప్రియ గారు, అదేవిధంగా వారి యొక్క బాబాయ్ గురుపాదం గారు, మిగతా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్లకు పిల్లలందరికీ కూడా మహానదన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆయా కూడళ్లలో నివసించే నిరుపేద వృద్ధులకు, యాచకులకు, వికలాంగులందరికీ కూడా ఈరోజు శైలేంద్ర కుమార్ గారి పేరు పైన మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సేవా కార్యక్రమం ద్వారా కీర్తి శేషులు స్వర్గస్థులు రామేంద్ర శైలేంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతి చేకూరాలని, వారి యొక్క ఆశీస్సులు వారి యొక్క కుటుంబ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు కూడా వారి యొక్క కుటుంబ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రమం తప్పకుండా వారి యొక్క కార్యక్రమాలు ఏవైనా కూడా సేవా కార్యక్రమాలతో అమ్మ పరివార ఆశ్రమం నిర్వహించుకుంటూ మేము చేసే సేవా కార్యక్రమాలకు వారి యొక్క తోడ్పాటును అందిస్తున్నందుకు హృదయపూర్వకంగా ఈ పక్షాన ఈ యొక్క కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కీర్తి శేషులు స్వర్గస్థులు రామిళ్ళ శైలేంద్ర కుమార్ గారి ఆత్మ ఎక్కడున్న శాంతి చేకూరి వారి యొక్క పవిత్రాత్మకు దేవుడు స్వర్గప్రాప్తి కలిగించాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం. నమస్కారం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.